సైకిల్ అనే రాదు. ఇక్కడికి వచ్చాక నేర్చుకున్నాను.
ఓకే, డ్రైవ్ నేర్చుకున్నారు మీరు.
నేర్చుకున్నాను.
ఓకే, డ్రైవ్ రాకముందుకు ఏమనిపించేదమ్మా మీకు?
అహా!
అంటే జనరల్గా మీ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ మా డ్రైవ్ చేస్తున్నప్పుడు మీరు ఏమనిపించేది మీకు?
అసలు స్కూటీ అంటే మా ఫ్రెండ్స్ మా సిస్టరే నడుపుతారు.
ఓకే.
నేను నడుపుతానా లేదా అని నాకు వచ్చేది. ఇక్కడికి వచ్చాక నేను నేర్చుకున్నాను.
ఓకే. అంటే జస్ట్ మీరు స్ట్రగుల్ అవుతుండేదా? మీరు బస్సులలో, ఆటోలలో దిగుతున్నప్పుడు, వెళ్తున్నప్పుడు, డ్రైవ్ రానప్పుడు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నప్పుడు మీ ఫీల్ ఎట్లుండేది?
స్ట్రగుల్. చాలా బాధపడ్డాను స్కూటీ రాకముందు.
ఓకే.
ఇప్పుడు స్కూటీ వచ్చాక ఇప్పుడు వస్తుంది అని అనిపించింది.
ఓకే, ఇప్పుడు మీకు డ్రైవ్ చేయగలుగుతారా మీరు?
చేస్తా.
చేయగలుగుతారా?
హ్మ్.
బాగుందా ఇక్కడ సర్వీస్ బాగుందా?
సూపర్ ఉంది.
నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఇక్కడికి వచ్చి నేర్చుకోండి.
నేర్చుకోమంటారా? గ్యారంటీగా సక్సెస్ అవుతారంటారా?
షూర్.
కాన్ఫిడెన్స్గా చెప్తారా?
100%.
ఓకే, మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుంది మేడం?
నేను Sagar ring road.
Sagar ring road నుంచి వస్తున్నారు, మీర్పేట నుంచి వస్తున్నారు.
మీర్పేట దగ్గర. హ్మ్.
ఓకే ఓకే అమ్మా, ఇప్పుడు మీ ప్రాబ్లం సాల్వ్ అయింది మీరు. ఓకేనా? ఈవెన్ సైకిల్ రాకపోయినా నేర్చుకోగలిగారు మీరు, బట్ మీ సొంతగా మీరు డ్రైవ్ చేయగలుగుతారు. ఇప్పుడు ఫ్యూచర్లో మీ బండి.